ఎల్లి ఎల్లి పోడు తమ్మి నల్ల నల్ల మబ్బులు గమ్మి ఎల్లు వల్లే ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుసుకు వస్తాడు శిఖరం అంతా ఎదిగిన వాడు నేల మీద కూసున్నాడు జనము గుండె చప్పుడు తెలిసిన గొప్పోడు జాతి మేలు గోరి తప్పున బడ్డాడు ఎల్లి ఎల్లి పోడు తమ్మి నల్ల నల్ల మబ్బులు గమ్మి ఎల్లు వల్లే ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుసుకు వస్తాడు శిఖరం అంతా ఎదిగిన వాడు నేల మీద కూసున్నాడు జనము గుండె చప్పుడు తెలిసిన గొప్పోడు జాతి మేలు గోరి బడ్డాడు